Zee five original web series Paruvu pre launch ఈవెంట్లో జరిగిన మీడియా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో బ్యూటిఫుల్ హీరోయిన్ Nivetha Pethuraj తనకు మునుపెన్నడూ సాటిస్ఫై అవ్వని రోల్ ఈ వెబ్ సిరీస్లో వచ్చిందని చెప్తూ మరిన్ని మంచి ఆన్సర్స్ ఇచ్చిన ఈ వీడియో మీకోసం.
మీ వీడియో చాలా వైరల్ అయింది. అంటే అలా ఒక ఆ- ఆ- ఆ వీడియోతో అలా ప్ర ప్రచారం చేసుకోవడం కరెక్ట్ అని అన్- అనుకుంటున్నారా మీరు? అంటే అదొక ప్రాంక్ కదా?
అవును, అది ప్రాంకే.
ఉమ్, ఉమ్.
చేసినప్పుడు ఆ, నాకు బ్యాక్లాష్ అని కాదు, బట్ ఎంత like we expected it to do that P R కదా, అండ్ it work out అయింది. అదే మనకి కావాలి అండ్ ఎగ్జాక్ట్గా అది వర్కౌట్ అయింది. So I was little concerned when my family started calling me, but I explained to them because ఎవరికి చెప్పలేదు. I didn't know the video will become this viral. So
అంటే ప్రాంక్స్ చేయడం కరెక్ట్ అని అనుకుంటున్నారా మీరు? మీ దృష్టిలో ప్రాంక్ చేయడం ఏంటి?
That's what I'm saying అండి. I didn't know it will reach, it will become that viral.
For only reach.
That's the yeah.
Okay.
Director, hi. నా
Hi, I'm Anjali from T F P C.
Hi. Hi Anjali గారు.
So ఇందాక మీరు మాట్లాడినప్పుడు విన్నాను, అంటే లైక్ మీ పర్సనల్ లైఫ్కి ఈ డాలీ క్యారెక్టర్ కొంచెం కనెక్ట్ ఉంది. ఆహా, అంటే I mean to say, అంటే ఈ క్యారెక్టరైజేషన్ చేసినప్పుడు ఆలోచించాలి, ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఏది చెయ్యొచ్చు చేయకూడదు అని అన్నారు కదా. సో ఈ స్టోరీ విన్నప్పుడు మోస్ట్ డిస్టర్బింగ్ ఎలిమెంట్, మిమ్మల్ని డిస్టర్బ్ చేసిన పాయింట్ ఏంటి?
Dolly is, I think, manipulative. చాలా manipulative. Because mostly in relationships, I'm speaking the truth, women are very, very manipulative. And men don't know that, unfortunately.
Thumbnail వచ్చేసింది.
It is like that, actually. So అది నేను చేసినప్పుడు తెలియదు, బట్ చూసినప్పుడు నేను ఫుల్ ఎపిసోడ్స్, ఎయిట్ ఎపిసోడ్స్ చూసాను. దాని తర్వాత రిలైజ్ రియలైజ్ అయ్యాను, like you know my God, you know women can actually manipulate men into doing anything, be it good or bad. You know, we, we can be the backbone for them to even make them conquer the world or make them to kill someone. <laughs> అలా. So
okay, so పరువు అన్న వర్డ్ చాలా అంటే లైక్ వెరీ ప్రెషియస్ అనే చెప్పాలి. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కావచ్చు, హయ్యర్ జూనియర్ ఫ్యామిలీకి కావచ్చు, సో చిన్న చిన్న విషయాలు కూడా చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు, అరే పరువు పోయిందిగా అని అంటుంటారు. So any silly thing that మీరు చేసేటప్పుడు పరువు పోతుందేమో ఇలాంటివి చేసినప్పుడు అని అనుకునేది ఏదైనా in comedy way or joke?
it happened in uh, when I was in tenth grade. Um, I did something very bad <laughs> and uh, um, I had a quarrel with my school classmate. అప్పుడు కొంచెం గొడవ అయింది అండ్ హెడ్ పగిలిపోయింది కొంచెం.
నా యాహ్! అవతల వాళ్ళు. నేను చేశాను.
మీరు పగలగొట్టారు.
ఆ!
Okay, done.
So, దానికోసం నా పేరెంట్స్‌ని పిలిచారు స్కూల్‌కి, హెడ్ మాస్టర్. అండ్ టీసీ కూడా ఇచ్చేసారు. అప్పుడు నా నా పేరెంట్స్ చెప్పారు నాతో, లైక్ పరువు పోయింది అని.
Okay, done.
<laughs>
చాలా జాగ్రత్తగా ఉండాలి madam. <laughs> Anyways, all the best.
Thank you. Thank you so much.
Nivetha గారు, నివేద గారు, ఇంకోటి ఏంటంటే మీరు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సినిమాల్లో కంటే ఇలాంటి షోల్లోనే ఫీమేల్ క్యారెక్టర్స్కి ఎక్కువ స్కోప్ ఉంటుందని.
చెప్పండి.
అంటే నెక్స్ట్ అన్ని ఓటీటీ చేస్తారా, సినిమాలు కూడా చేస్తారా?
అది నాకు తెలీదు, because I don't choose my projects. The projects chooses me. ఇప్పుడు కూడా యాక్చువల్‌గా నాకు చాలా ఆహ్, ప్రాజెక్ట్స్‌లు, స్క్రిప్ట్స్‌లు వస్తుంటే ఉన్నాయి. It just the timing, and if I feel like doing the project, I just choose and do it, be it O T T or cinema. O T T అంటే it has it is very sensitive కదా! ఎందుకంటే స్లైట్‌గా మిస్ అయితే పరువు పోతది. <laughs> So so you have to choose and do the right projects in O T T. అదే, that's the only thing.
అంటే ఇప్పటివరకు మీరు చేసిన క్యారెక్టర్స్లో ఈ క్యారెక్టర్ ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చిందని కూడా చెప్పారు.
Definitely. Hundred percent.
గతంలో చేసిన సినిమాల్లో ఏ క్యారెక్టర్ కూడా మీకు అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు?
No. No.
Okay
Probably only Mental Madhilo. No other films.
Okay అండి. విషయాలు Praneetha గారు.
Yeah!
యా.
చాలా పరువుగా తీసుకుంటారు, ఒక హక్కులా భావిస్తారు.
హ్మ్.
ఈవెన్ పెళ్ళయ్యాక కూడా ఆ ఇంటి పేరుని కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు నవేడేస్.
హ్మ్.
సో దీన్ని మీరు ఏ, దాన్ని పాజిటివ్గా తీసుకుంటారా, నెగిటివ్ తీసుకుంటారా? మీ ఉద్దేశం ఏంటి? మీరేం చెప్తారు దీని గురించి?
నీకు పెళ్లి అవ్వట్లేదు ఇంకా.
ఆ, ఆ,
తెలీదు. బాయ్ ఫ్రెండ్ లేదు, హస్బెండ్ లేదు, <laughs> ఎవరు లేదు. సో, నాకు తెలియదు. ఆ విషయం గురించి I don't know. But I am very proud to carry my dad's name. Nivetha Pethuraj. I wanted to make him proud. అందుకే I used to have my ఇంటి పేరు. But I changed it to my dad's name.
అంటే నవ్వే డేస్, ఎందుకంటే నవ్వే డేస్ అది ఇంకా పెరుగుతుంది.
అవును.
పెళ్ళయ్యాక కూడా ఇంటి పేరు క్యారీ చేయడం అనేది పెరుగుతుంది. సో అది yeah, not in Instagram.
ఇన్‌స్టాగ్రామ్‌లోనా? Mainly in Instagram కదా!
సో అది ఎంతవరకు మంచిది అంటారు సొసైటీలో, ఎంతవరకు కరెక్ట్ రాంగ్ అని మీరేం చెప్తారు?
ఇప్పుడు అదే ఇంటి పేరు ఉంది అంటే ఆహ్, I don't <laughs> know, because ఇప్పుడు it's things have changed a lot అండి. Because women, if they change it back to family's name or father's name, that means they are divorced or they are announcing divorce. That's the only concept as of now. <laughs> Yeah!
Cool.
అన్న, లాస్ట్ క్వశ్చన్. నివేత గారు, actually, what is the favourite genre of Nivetha అంటే what you'll say?
Hi అండి.
అంటే you did lot of characters, so మీకు నచ్చిన ఫేవరెట్ జోనర్, అది నేను ఇప్పటిదాకా చేయలేదు, అలాంటిది ఒక జోనర్ ఉంది, లేదా డ్రీమ్ రోల్ అనేది ఏమన్నా ఉంటే ఏం చెప్తారు?
హ్మ్. యాక్చువల్‌గా నాకు హారర్ అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు వరకు నేను హారర్ ఫిల్మ్స్ ఏం చూడలేదు. ఎందుకంటే నాకు ఆ!
చూడలేదు. Yeah, never. I never watch it. I did one film. I did, I think, three days work చేశాను ఏఎల్ విజయ్ సార్తో. I didn't watch that film. It's I get very scared. I didn't when I was shooting itself, I didn't sleep the entire night అండి. So yeah!
Nivetha గారు, హాయ్.
అండి.
మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నారు. ఇండస్ట్రీలో ఈ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ పనికొస్తా?
ఎయిట్ ఇయర్స్ అయింది. I think so.
ఆ, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండాలి. సినిమాలు ఏ ఆ, సినిమాలు ఏవి చేయలేదు, ఇదే బెస్ట్ క్యారెక్టర్ అన్నారు.
ప్రాబ్లమ్సా? సీరియస్గా చెప్తున్నాను.
సిరీస్లో ఏదైనా కానీ ఏదైనా కానీ అంత ఓపెన్గా చెప్పడం అనేది.
No, definitely everybody that I worked with are my friends. I, I'm still very close to Kishore Tirumala Garu, Vivek Atreya and all. Um, so I've, I tell them itself that I want more, especially a film like Chitralahari. Kishore sir wanted to take Chitralahari part two because he wanted to give more justification to my role in that. So even the directors knows that because ఎందుకంటే we there are plenty of characters కదా. ఇప్పుడు వరకు నేను చేసిన సినిమా అన్నీ చా పెద్ద సినిమా అయింది. Like especially film like Ala Vaikunthapurramuloo is huge. We cannot give that kind of importance to everybody in that two hour film. O T T, if it's a web series, uh, I would have gotten a great role. But because it's a film, I could um, only do that short version of it. అందుకే నేను చెప్పాను O T T is much better for female characters అని. యా.
విశ్వక్ ఒక సినిమా డైరెక్షన్ చేసినప్పుడు కథ మీతో చెప్పాడు, మీరు సలహాలు కూడా ఇచ్చాడని చెప్పాడు. ఈ సినిమాలో ఏమైనా అవకాశం ఉందా? వాళ్ళకి ఏమైనా చెప్పడం జరిగిందా మీరు?
ఇది అర్థం అవట్లేదు.
విశ్వక్ సేన్ ఒకసారి చెప్పాడు, అతను డైరెక్షన్ చేసినప్పుడు మీరు ఆ స్టోరీలో చాలా ఐడియాస్ ఇచ్చారట.
Oh no no not at all. Suggest suggestions అని ఏం లేదు. ఎందుకంటే లైక్ చాలా క్లారిటీగా ఉన్నారు ఇద్దరు డైరెక్టర్స్లో. సో స్క్రిప్ట్ చెప్పినప్పుడు ఏం చెప్పారో అదే you know తీశారు.
మీరు సినిమాలే చాలా సెలెక్టివ్గా చేస్తున్నారు. అటువంటిది వెబ్ సిరీస్ చేయడానికి ఎంత ఆలోచించుంటారు?
I thought about it a lot, ఎందుకంటే నేను అప్పటి వరకు వర్క్ చేయలేదు వెబ్ సిరీస్లో. యాక్చువల్ యాక్చువల్గా ఇది చూ ఇది షూట్ చేసినప్పుడు I was doing another web series. So that was the first time I started doing web series అనమాట. So I don't know how they will shoot web series, how the stories will be. ఎందుకంటే first I think there was couple of like really super hit web series from other platforms. After that everybody started making web series and quality అది కొంచెం పోయింది. సో క్వాలిటీగా I was just waiting for good scripts and I found the script and I know that this will work out, ఎందుకంటే చాలా క్లారిటీగా చెప్పారు నాకు narration. I know that this will definitely work out.
Okay, all the best.
Yeah.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.